Hi friends, welcome to our channel Suma Ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనం palakura masala vadalu ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూద్దాము. ఈ palakura masala vadalu ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన వచ్చే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. ఈ palakura masala vadalu ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పాలకూరను శుభ్రం చేసుకుని కడిగి ఆరబెట్టుకుని సన్నగా తరిగి పెట్టి ఉంచుకోవాలండి. అది ఒక కప్పు పాలకూర, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అరకప్పు, అలాగే ఒక కప్పు శనగలు మనం నానబెట్టుకుంటే ఏంటంటే మనకి నేను చూపిస్తున్న విధంగా ఇలా కప్పు నిండుగా అవుతాయి. అలా అయిన శనగలు ఒక కప్పు. అలాగే మనకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, అల్లం వేసుకోవాలి. మసాలా కోసం ఇందులో చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక రెండు మూడు లవంగాలు, ఒక రెండు మూడు యాలకులు, అలాగే ఒక పది మిరియాలు వీటిని తీసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన శనగలు నేను మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఈ నానబెట్టిన శనగలన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత మనం తీసుకున్న అల్లం, పచ్చిమిర్చి కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా అంటే మనకి బాగా మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే బాగా మెత్తగా కాకుండా మురంగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అందులో మనం ఇందాక చూపించాను కదా, ఆ మసాలాలు మెత్తగా పొడి చేసి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టి ఉంచుకున్న పాలకూర తరుగు వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి వేసిన పాలకూర, ఉల్లిపాయలు అన్నీ కూడా ఈ పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా వడల కోసం శనగలు రుబ్బుకున్నప్పుడు వాటిని బాగా మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ శనగలు బదులుగా మీరు శనగపప్పు కూడా వాడుకోవచ్చండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల వరిపిండి వేసుకుంటున్నాను. ఈ వరిపిండి వేయడం వల్ల మనకి వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇవంతా బాగా మిక్స్ చేసేసుకుని వేడి వేడిగా కాగుతున్న నూనెలో కొంచెం పిండి చేతిలోకి తీసుకొని మనకి ఈ విధంగా వడల్లాగా ఒత్తేసుకుని కాగుతున్న నూనెలో వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద వీటిని చక్కగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించేస్తే మనకి ఏమవుతుందంటే వడ అనేది పైన వేగిపోతుంది, లోపల మెత్తగా ఉడకకుండా ఉండిపోతుంది అనమాట. కాబట్టి మనం స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చక్కగా వేయించుకుంటే వడలు అనేవి టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. మనం ఈ వడలు చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే వడలను వేయించుకోవటానికి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. అలాగే ఈ వడలను వేసిన వెంటనే మనం వెనక్కి రెండో వైపుకి తిప్పేయకూడదు. అవి కొంచెం రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి మారుతున్నప్పుడు దాన్ని వెనక వైపుకు తిప్పుకుంటే వడలు అనేవి చక్కగా కాలుతాయి. లేదు అంటే మనం వెంటనే తిప్పేసాము అంటే అది ఏమవుతుందంటే ఆ పిండి అంతా కూడా విడిపోయి మన నూనెలో మిక్స్ అయిపోతుంది. కాబట్టి అవి కొంచెం సేపు వేగనిచ్చి ఆ తర్వాత రెండో వైపుకు తిప్పుకుని చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి.
ఈ వడలు వేగిపోయాయండి నాకు. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూడండి, చక్కగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి. పాలకూర కూడా మనకి పైన గ్రీన్ గ్రీన్గా కనిపిస్తూ ఎంత చక్కగా వచ్చాయంటే వడలు చాలా అంటే చాలా బాగున్నాయి. తీసేసుకుంటున్నానండి నేను. పాలకూర మన హెల్త్కి చాలా మంచిది. పిల్లలు పాలకూర తినాలి అంటే అంత ఇంట్రెస్ట్ చూపించదండి. పాలకూరే కాదు, ఏ ఆకుకూర అయినా సరే మనం పప్పులాగా కానీ లేదంటే కూరలాగా కానీ చేసి పెడదాము అంటే వాళ్ళు అస్సలు ఇంట్రెస్ట్ చూపించరు, తినరు. అప్పుడప్పుడు ఇలా మనం వడల్లాగా కానీ ఇంకా వేరే వెరైటీ ఏదైనా కానీ చేసి పెట్టినట్లయితే వాళ్ళకి ఆకుకూరలు తినడం అనేది అలవాటు అవుతుంది. అప్పుడు ఆ తర్వాత మనం ఎలా చేసి పెట్టినా కూడా తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి ఇట్లా నేను చేశానండి వడలు అనేవి. కాకపోతే ఈ ఆయిల్ ఫుడ్ అనేది మంచిదని నేను చెప్పట్లేదండి. ఈ పాలకూర వడలు హెల్త్కి మంచివి అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసేటప్పటికి మనం ఆకుకూరలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. ఆకుకూర అంటే మనకి పప్పు కానీ లేదంటే చిన్నగా పోపు కూరలాగా చేసుకుంటాం కదా, అలా తినడం మంచిది. చూసారుగా ఫ్రెండ్స్, palakura vadalu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.